అహ్లం వసహలన్ మర్హబా, అహ్లం వసహలన్ మర్హబా.
నా ప్రియమైన మిత్రులందరికీ, సహోదరులందరికీ, సహోదరీమణులందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రియమైన సహోదరులారా, మిత్రులారా, అల్లాహ్ యొక్క దయ వల్ల ఇప్పటి వరకు మనం ఒకటవ పాఠం పూర్తి చేసుకుని రెండవ పాఠం ఇక్కడ వరకు నేర్చుకున్నాము. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నేర్చుకున్నాము. అలాగే ఈ యొక్క పుస్తకం ఏదైతే ఉందో నేను మీకు క్లాసు స్టార్ట్ అవ్వక ముందే పెట్టాను. మీరు ఎలాంటి పుస్తకం మీ దగ్గర ఉంటే తెచ్చుకొని పెట్టుకోండి అని చెప్పి. ఎందుకంటే ఈ యొక్క పుస్తకంలో మొత్తం కూడా తెలుగులో రాసున్నాయి. ఇక్కడ చూడండి, రాసుంది చుక్కలను నుక్తాలను గుర్తించుట. అంటే చుక్కలను ఎలా గుర్తించాలి అంటే పైన ఒక్క చుక్క ఉంటే ఎలా ఉండిద్ది, ఏ అక్షరం అవుతుంది, కింద రెండు చుక్కలుంటే అది ఏ అక్షరం అవుతుంది, కింద ఒక్క చుక్క ఉంటే అది ఏ అక్షరం అవుతుంది, ఇవన్నీ కూడా గుర్తించాలి అని చెప్పి మనకి పైన తెలుగులో రాసి పెట్టారు. అలాగే ఈ నూరానీ ఖాయిదా అంతా కూడా తెలుగులో రాసి ఉంటుంది. అందుకని ఇన్షాల్లా మీరు ఈ యొక్క పుస్తకం మీ దగ్గర ఉంటే తెప్పించుకోండి. ఇక్కడ కూడా చూడండి, నేను మీకు చెప్పాను కలిపి ఉన్న అక్షరాలని మురక్కబాత్ అని చెప్పి అంటారు అని చెప్పి. ఇక్కడ కూడా చూడండి, పాఠం 2 మురక్కబాత్, కలిపి రాసిన అక్షరాలను మురక్కబాత్ అంటారు. నేను మీకు చెప్పిన విధంగానే ఇక్కడ కూడా రాసుంది. అందుకని ఇన్షాల్లా ఈ యొక్క ఖాయిదా మీ దగ్గర ఉంటే మీరు తెప్పించుకోండి. నేను మీకు మొదట్లో చూపించాను కదా, ఒక ఫోటో చూపించాను ఈ ఖాయిదా ఎలా ఉంటుందో. ఇన్షాల్లా మీరు కూడా అవకాశం ఉంటే ఈ యొక్క ఖాయిదాని తెప్పించుకొని పెట్టుకోండి. మీకు తెలుగులో ఖాయిదా నేర్చుకోవడంలో మీకు చాలా సులువుగా ఉంటుంది. నా ప్రియమైన విశ్వాసులారా, ఇక్కడ మీరు చూడండి, ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఈ మొత్తం కూడా చదివేశాము, నేర్చుకున్నాము పోయినసారి పాఠంలో. ఈరోజు మన పాఠం ఏమిటంటే ఇక్కడ మనకి కొన్ని అక్షరాలు ఇచ్చారు. మొత్తం 5 అక్షరాలు ఇచ్చారనమాట. బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం, బా, తా, ఫా, నూన్, యా, మొత్తం 5 అక్షరాలు ఇచ్చారు. ఈ 5 అక్షరాలు ఇప్పుడు మనకి కింద వస్తాయి. అవి ఎలా వస్తాయంటే ఈ 5 అక్షరాలకి వేరే అక్షరాలు కలిపితే ఈ అక్షరాలు ఎలా వస్తాయి అని చెప్పి ఇక్కడ మనకి కింద రాసి చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, మొదట్లో బా ఉంది. ఈ బా అన్న అక్షరం మనం ఎలా కనిపెడుతున్నాం, ఇక్కడ ఎలా ఉందో సేమ్ ఇక్కడ కూడా అలా ఉంది. కాకపోతే వేరే అక్షరం దీన్ని కలిపి రాశారు కాబట్టి దీనికి లాస్ట్లో ఇలా పుల్లు ఇచ్చారు, అంటే ఇది అలిఫ్ రాశారు అన్నమాట. ఇప్పుడు మనం దీన్ని బా అలిఫ్ అని చెప్పి చదవాలి.
తర్వాత అక్షరం తా అలిఫ్, తర్వాత అక్షరం సా అలిఫ్, నూన్ అలిఫ్, యా అలిఫ్, బా సీన్, యా సీన్, నూన్ సీన్, తా సీన్, సా సీన్, సా జీమ్, తా హ. ఈ తా ఇది మొదట్లో ఉంది తా. మీకు ఇలా రాసిన తర్వాత పైన రెండు చుక్కలు పెట్టారు కాబట్టి ఇది తా అవుతుంది. తర్వాత కింద ఉన్నది హ, తా హ. ఈ అక్షరాలన్నీ కూడా ఇలా ఉన్నాయి. తర్వాత చూడండి, నూన్ ఖ, యా హ, బా జీమ్, బా మీమ్, యా మీమ్, నూన్ మీమ్, తా మీమ్, సా మీమ్, బా యా, యా యా, నూన్ యా, తా యా, సా యా, నూన్ బా లామ్. ఇక్కడ మనకి మూడు అక్షరాలు ఇచ్చారు. ఫస్ట్లో నూన్, తర్వాత బా, తర్వాత లామ్. నూన్ బా లామ్, ఈ అక్షరాన్ని ఇలా చదవాలి. ఇక్కడ కూడా మూడు అక్షరాలు వచ్చాయి. ఫస్ట్లో ఉన్నది తా, తర్వాత నూన్, తర్వాత లామ్. తా నూన్ లామ్, తర్వాత బా యా లామ్, తర్వాత యా తా లామ్, సా సా లామ్. ఇక్కడ రెండు సాలు ఉన్నాయి. ఇలా రాసిన తర్వాత పైన మూడు చుక్కలు ఉంటే దాన్ని సా అని చెప్పి భావిస్తాము. ఇది సా అన్నమాట. సా సా లామ్. తర్వాత చూడండి, ఇక్కడ నూన్ వస్తుంది. నూన్ బా నూన్, మూడు అక్షరాలు వచ్చాయి. తర్వాత బా నూన్ నూన్, ఇక్కడ రెండు నూన్లు వచ్చాయి. ఇలా రాసి పైన చుక్కు ఉంటే ఇలా వంకరగా, కొంచెం వంకరగా పైకి రాసి ఇలా మధ్యలో చుక్కుంటే దాన్ని నూన్ అని చెప్పి భావిస్తాము. ఇది నూన్ అనమాట. బా నూన్ నూన్. తర్వాత తా యా నూన్, తర్వాత వచ్చేసి యా తా నూన్, తర్వాత సా సా నూన్, నూన్ యా నూన్. చూసారు కదా నా ప్రియమైన విశ్వాసులారా, ఇప్పటిదాకా మనం ఎన్ని అక్షరాలు అయితే నేర్చుకున్నామో ఇవన్నీ కూడా కొంచెం మీకు నేర్చుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనుకుంటున్నాను నేను, ఎందుకంటే కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి. అయినా ఇన్షాల్లా మీరు గట్టిగా ప్రయత్నించండి. ఇన్షాల్లా మీరు గట్టిగా ప్రయత్నించి ఈ యొక్క అక్షరాలను కనిపెట్టి చదివితే మీకు ఖురాన్లో ఇవన్నీ అక్షరాలు కూడా ఇలాగే వస్తాయి. ఆ సమయంలో మీకు నేర్చుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. అందుకని ఇన్షాల్లా ఇప్పటిదాకా నేను ఏ పాఠం అయితే మీకు నేర్పించానో ఈ యొక్క పాఠాన్ని మీరు బాగా ఆలోచనతో మైండ్ పెట్టి చదవండి. ఇన్షాల్లా మీకు చాలా త్వరగానే ఈ యొక్క అక్షరాలు మీరు కనిపెట్టి చదవగలుగుతారు ఇన్షాల్లా. నా ప్రియమైన మిత్రులారా, నాది ఒక చిన్న విన్నపం ఏమిటంటే, మీరు ఈ యొక్క ఖురాన్ గ్రంథం నేర్చుకునే సమయంలో ఈ పాఠం నేను ఏ పాఠం అయితే మీకు నేర్పిస్తున్నానో ఈ పాఠం మొదలుపెట్టే ముందు, మొత్తం నేర్చుకున్న తర్వాత ఈ రెండు సమయాల్లో మీరు అల్లాహ్తో దుఆ చేసి ఇన్షా అల్లాహ్ మీరు సబఖ్ నేర్చుకోండి, అంటే పాఠం నేర్చుకోండి. ఎందుకంటే ఇది ఖురాన్ గ్రంథం కాబట్టి ఇది మామూలు చదువు కాదు, అంటే ఇది లోకతీరి చదువు కాదు. భూలోకం చదువైతే మీరు ఎలా చేసినా సరే వచ్చేసిద్ది, కానీ ఇది అల్లాహ్ యొక్క ఖురాన్ గ్రంథం చదువు కాబట్టి ఇది మీకు అల్లాహ్ యొక్క సహాయం ఉంటే మాత్రమే ఇది మీ యొక్క మనసులో ఈ యొక్క ఖురాన్ గ్రంథం కూర్చుంటుంది. లేదంటే మాత్రం మీరు ఎంత ప్రయత్నించినా సరే ఈ యొక్క ఖురాన్ గ్రంథం రాదు. అందుకని ఇన్షా అల్లాహ్ మీరు పాఠం మొదలుపెట్టే ముందు, పాఠమంతా అయిపోయిన నేర్చుకుని అయిపోయిన తర్వాత ఈ రెండు సమయాల్లో మీరు అల్లాహ్తో దుఆ చేయండి. ఏ అల్లాహ్, పాఠం మొదలుపెట్టే ముందు ఇలాంటి దుఆ చేయండి. ఏ అల్లాహ్, నేను ఏ సబక్ అయితే అంటే ఏ పాఠం అయితే నేను నేర్చుకుంటున్నానో ఈ యొక్క నేర్చుకోవడంలో నాకు మీ సహాయం దయచేయండి. అలాగే ఈ యొక్క ఖురాన్ గ్రంథం త్వరగా నేను నేర్చుకోవడానికి, అలాగే నీ యొక్క ఖురాన్ గ్రంథం తీసి చదవడానికి భాగ్యాన్ని ప్రసాదించండి అని చెప్పి దుఆ చేయండి. పాఠం మొత్తం అయిపోయిన తర్వాత ఏ అల్లాహ్, నేను ఏ పాఠం అయితే నేర్చుకున్నానో ఈ యొక్క పాఠం నాకు జీవితాంతం కూడా మీరు గుర్తు ఉంచేటట్టు సహాయం దయచేయండి. ఈ యొక్క పాఠం మీరు జీవితాంతం కూడా నా యొక్క మనసులో నిలిచిపెట్టండి. అలాగే జీవితాంతం కూడా ఈ యొక్క పాఠం నేను ఏ పాఠం అయితే నేర్చుకున్నానో ఇది మర్చిపోకుండా మీరు సహాయం దయచేయండి అని చెప్పి ఇన్షాల్లాహ్ మీరు అల్లాహ్తో దుఆ చేస్తే ఇన్షాల్లాహ్ తప్పకుండా మీరు నేర్చుకున్న ప్రతి ఒక్క అక్షరం కూడా మీ యొక్క మనసులో కూర్చుండిపోతుంది ఇన్షాల్లాహ్. అల్లాహ్ తాలా మనందరికీ చెప్పే కన్నా వినే కన్నా ఎక్కువగా ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
اللهم صل على محمد وعلى آل محمد.